శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి మేమందరం బాగున్నామని తెలియజేయటకు సంతోషిస్తున్నాను. మీ అందరి క్షేమమును బట్టి ప్రతిదినం ప్రభు పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నామని తెలియజేయటకు ఆనందిస్తున్నాను. రండి, ప్రతిదినం వల్లే దేవుడు ఈ దినాన ఏ మాటతో మనలను ఆదరించడానికి ఆయన సిద్ధపడి మన ముందుకు తీసుకొని వచ్చినాడో మనం ఆ వాక్యాన్ని మనందరం కలిసి ధ్యానించుకొని తృప్తి పొందవాలనని, సమాధానం పొందవాలనని మనస్ఫూర్తిగా దేవుని నామంలో మిమ్మల్ని కోరుచున్నాను. రండి, ఈ దినం దేవుడు మనకు అనుగ్రహించిన లేఖన భాగాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఈ దినాన దేవుడు మనకు అనుగ్రహించిన లేఖన భాగం యోబు గ్రంథం 5వ అధ్యాయము 11వ వచనం. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును. ఆమేన్. దేవుడు ఒక ఉన్నతమైన ఒక గొప్ప మాటను మన ముందుకు తీసుకొని వచ్చాడు. ఆయన దీనులనట ఉన్నత స్థలములలో దేవుడు ఉంచుతాడట. దేవుని యందు ఆధారపడిన వారు, వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే వారిని దేవుడు ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళతాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు ఉంటారు. వారెవరు కూడా ప్రారంభంలో ఉన్నతమైన వారు కారు ప్రియులారా. తర్వాత వారి జీవితం ఉన్నతమైన స్థితికి దేవుడు తీసుకుని వెళ్ళినట్టుగా మనం చూడగలం. ఈ దినాన మన జీవితంలో మనం ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఉండవచ్చు. మనం అనేక కొరతలతో ఉండవచ్చు, మనం తీసివేయబడిన వారమిగా ఉండవచ్చు, మనం తృణీకరింపబడిన వారమిగా ఉండవచ్చు. అయ్యో, నా జీవితం ఏంటి ఇంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉందని మనం ఆలోచించుకోవచ్చు. కానీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? దీనులనట ఆయన ఉన్నతమైన స్థలములోనికి తీసుకొని వెళతాడట. బైబిల్ గ్రంథంలో యోసేపు గారు చూసారా? యోసేపు గారు నిజంగా చాలా చిన్నవాడు ప్రియులారా. అన్నల చేత అమ్మివేయబడ్డాడు. మిద్యానీయులకు అన్నలు అమ్మివేస్తే ఇదిగో మిద్యానీయులు తీసుకుని వెళ్ళిపోయి ఐగుప్తు దేశంలో, ఇదిగో ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి మరొక వ్యక్తికి అమ్మేశారు. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి క్యాడర్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆ దేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి పోతీఫరు అన్నటువంటి ఒక వ్యక్తికి అమ్మేశారు. యోసేపు వెళ్ళిపోయిన తర్వాత యోసేపును బట్టట ఇదిగో ఆ ఇల్లు దీవింపబడిందట. యోసేపును బట్టట ఇదిగో పోతీఫరు యొక్క ఇంటిని దేవుడు ఆశీర్వదించాడట. కారణం ఎవరో తెలుసా? యోసేపు ప్రియులారా. మీరు చూసారా, యోసేపు చిన్నవాడే, యోసేపు దీనుడే కదా.
అమ్మివేయబడిన వాడు ఎలా ఉంటాడు మీరు చెప్పండి? అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఊరికే కొనరు కదా, మనతో ఏదైనా ప్రయోజనాలు ఉంటే మాత్రమే వారు కొంటారు. యోసేపును కొన్నాడు పోతీఫరు, కానీ యోసేపును ఇదిగో ఒక దాసుని వలె ఆ ఇంట్లో ఉంచుకోలేదు. ఎందుకంటే యోసేపు అడుగుపెట్టినప్పటి నుండి కూడా ఇదిగో యోసేపు ఉన్నందువలన పోతీఫరు ఇంటిని దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. పోతీఫరు ఇంటిని దేవుడు దీవిస్తూ వచ్చాడు. పోతీఫరు కుటుంబాన్ని దేవుడు ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళుతూ వచ్చాడు. కారణం ఏంటంటే యోసేపు ప్రియులారా, యోసేపు యొక్క జీవితం ప్రియులారా, చిన్నవాడే, ఇదిగో అమ్మివేయబడిన వాడే, కానీ దేవుడు ఆశీర్వదించాడు చూసారా, దేవుడు దీవించాడు చూసారా. ఆ తర్వాత ఆ దేశం అంతటి మీద ఓ గొప్ప అధికారిగా దేవుడు చేశాడు, సింహాసనాన్ని ఇచ్చాడు యోసేపుకి. ఇదిగో ఓ గొప్ప ఆ దేశం అంతటి మీద కూడా ఇదిగో పండుతున్నటువంటి ధాన్యం అంతటి మీద ఓ గొప్ప అధికారి, ఒక మంత్రిగా దేవుడు నియమించాడు పిల్లరా. ఎంత ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్ళాడో చూసారా దేవుడు. అమ్మివేయబడిన వాడు, ఎన్నిక లేనివాడు, అన్నల చేత తృణీకరింపబడినవాడు దేవుడు ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్ళాడు. అలాగే దావీదును చూస్తే గొర్రెలు మేపుకునేవాడు కదా, గొర్రెలు మేపుకునేటటువంటి ఇదిగో అందరి చేత తృణీకరింపబడినవాడు కదా. యెషీ వెళ్ళిపోయి రాజుగా అభిషేకించాలి ఎవరు అనంటే అసలు దావీదుని ఇదిగో దావీదు తండ్రి అయిన యెషీ పిలవనే లేదు. ఇంకెవరైనా ఉన్నారా అనంటే ఒకడున్నాడులేండి, చిన్నవాడు, వాడికి రాజు అయ్యే అర్హతలు క్వాలిఫికేషన్స్ ఏమీ లేవు, ఇదిగో వాడు గొర్రెలు కాసుకునేవాడు అంటే అప్పుడు ఇదిగో పిలవమన్నాడు ప్రియులారా, పిలవమన్నాడు. ఇదిగో ప్రవక్త పిలవమన్నప్పుడు వెళ్ళి ఇదిగో గొర్రెలు కాసుకుంటున్నటువంటి దావీదును పిలుచుకొని వస్తే దావీదుని దేవుడు రాజుగా అభిషేకించాడు, రాజుగా నిలబెట్టుకున్నాడు దేవుడు, ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్ళాడు. కారణం ఏంటో తెలుసా? దావీదు తృణీకరింపబడినవాడు, దావీదు తీసివేయబడినవాడు కనుక దావీదును ఉన్నతమైన స్థలానికి దేవుడు ఎత్తాడు ప్రియులారా. అలాగే బైబిల్ గ్రంథంలో బోలెడంతమంది మనకు కనపడతారు. వాళ్ళు జీవితంలో దీనులే, వారు జీవితంలో తక్కువ ప్రొఫైల్ కలిగిన వారే, వారి జీవితంలో చిన్న చిన్న వారే ప్రియులారా. కానీ దేవుడు వారిని ఉన్నతమైన స్థలంలో నిలబెట్టాడు. ఈరోజు నువ్వు కూడా దీనదశలో ఉన్నావా? నువ్వు కూడా తీసివేయబడిన స్థితిలో ఉన్నావా? నన్ను ఎవరూ లెక్క పెట్టట్లేదన్న స్థితిలో ఉన్నావా? ఇదిగో నా జీవితం ఎలాగా, నా జీవితం ముందుకు ఎలా కొనసాగాలి, ఈ కష్టాలేంటి, ఈ ఇబ్బందులు ఏంటి, ఈ అనారోగ్యం ఏంటి, ఈ భయంకరమైనటువంటి లేమేంటి అని బాధపడుతున్నావా? నీ దీనత్వమును బట్టి నువ్వు బాధపడకు, సంతోషించు, ఆనందించు. ఎందుకో తెలుసా? దీనుడవైన నిన్ను దేవుడు ఉన్నతమైన స్థలములో నిలబెడతాడని ఇది నాన్న నీతో మాట్లాడుతున్నాడు. దేవుని మాటను నమ్ము, దేవుని పైన ఆనుకో, దేవుని ఎడల ఈ మాటను పట్టుకుని ప్రార్థించు. దేవుడు నిన్ను, నీ జీవితాన్ని ఉన్నతమైన స్థితికి ఎత్తునుగాక. మిమ్మల్ని, మీ కుటుంబాలకి, దీనదశలో ఉన్న మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించి బలపరిచి ఉన్నతమైన స్థితిలో నిలబెట్టునుగాక.
ఆమేన్. తలలుంచండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను. అవును తండ్రి, ఇదిగో మీరు దీనులను ఉన్నతమైన స్థలంలో నిలబెట్టువారు నాయన. మీ కృపతోడుగా ఉంచండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఎవరైతే దీనదశలో ఉన్నారో, కష్టాలలో, నష్టాలలో, ఇబ్బందులలో, కన్నీటితోనైనా నీ బిడ్డలునైనా బాధపడుతున్నారో వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఉన్నతమైన స్థితిలోనైనా నీ బిడ్డలను మీరు నిలబెట్టమని నైనా మీ కృప, మీ ప్రేమ, కరుణ, కాపుదల మీ బిడ్డలందరికీ తోడుగా ఉంచండి. వారి ప్రణాళికలలో మీ కృపను తోడుగా ఉంచండి. ఈ దినాన నీ బిడ్డలు చేయబోతున్నటువంటి ప్రయాణాలలోను, పనిబాటలలోను, సమస్త ప్రణాళికలలో మీ కృపను తోడుగా ఉంచి సక్సెస్ని మీరు అనుగ్రహించండి. వారు చేయుచున్నటువంటి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలీకృతం చేయమని అయ్యా, కష్టాలలో ఇబ్బందుల్లో ఉన్న వారిని వారికి అన్నిటిని నాట్యముగా మార్చి సంతోషమును ఆనందమును తండ్రి మీరు కలుగజేయమని అడుగుచు తండ్రి మీ పాదాలకు మొక్కుచు మా ప్రభువు ప్రేక్షకుడైన యేసు నామములో కొద్ది ప్రార్థన మనవులు అడిగి బ్రతిమాలి స్తుతించి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి. Amen, amen, amen. God bless you all.